ఆగండి, ఆగండి, ఆగండి. చేతిలో బ్రోకలీ చూడంగానే పరిగెత్తేస్తున్నారా, స్కిప్ చేసేస్తున్నారా? No, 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 no. నేను కూడా మొన్నటి వరకు బ్రోకలీ అంటే వాక్ వాక్ అనేదాన్ని. కోటి రూపాయలు ఇచ్చినా నేను ఈ బ్రోకలీ ట్రై చేయను, తినను, ఈ చేదు నా వల్ల కాదు అని అనుకుంటూ ఉండేదాన్ని. మనకు తెలుసు బ్రోకలీ చాలా హెల్దీ, ఐరన్, కాల్షియం, న్యూట్రియంట్స్ చాలా ఉంటాయని, కానీ ముట్టుకోము. ఇంకా మనం అట్లాగే అనుకుంటూ ఉంటే చాలా పెద్ద మిస్టేక్ చేస్తున్నట్టే. ఒక్కసారి నన్ను ట్రస్ట్ చేసి నేను చూపిస్తున్న విధంగా బ్రోకలీ సూప్ ట్రై చేయండి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా minimum. Onion, broccoli, pepper, salt ఉంటే చాలు. ఇంకా పైన నట్స్ అనేవి ఆప్షనల్, ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి. అంటే ఇదేం నా సొంత రెసిపీ కాదు, నేను ఒక చోట చూసి నేర్చుకున్నదే. ట్రై చేయాలా వద్దా వద్దా అనుకుంటూనే చేశాను, బట్ వర్త్ ట్రయింగ్. ఇన్ని రోజులు నాకు ఈ రెసిపీ ఎందుకు తెలియలేదు, ఎట్లా మిస్ అయ్యాను అని చాలా ఫీల్ అయ్యాను. మీకు టైం కూడా ఎక్కువ పట్టదు, చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్. నిజం చెప్పాలి అంటే నవనీత్ కూడా బ్రోకలీ అస్సలు నచ్చదు. ఇంకా నేను కష్టపడి చేశాను అని ఫస్ట్ టైం ట్రై చేశాడు. తనకి సూప్ ఎంత నచ్చింది అంటే 2 డేస్కి ఒకసారి బ్రోకలీ సూప్ చేయవా అని రిక్వెస్ట్ చేసే అంత. ఇంకా లేట్ చేయకుండా మీరు ట్రై చేయండి.